హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సీనియర్ నటి Kasthuri Shankar Bigg Boss Telugu season 9 గురించి సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈసారి బిగ్ బాస్ విన్నర్ ఎవరో ఆమె జోస్యం చెప్పింది. గృహలక్ష్మి సీరియల్లో తన కొడుకుగా నటించిన నిఖిల్ నాయరే కప్ గెలుస్తాడని కస్తూరి ధీమా వ్యక్తం చేసింది. ప్రస్తుతం తెలుగు బిగ్ బాస్ సీజన్ 9 జరుగుతున్న సంగతి తెలిసిందే. గత సీజన్స్తో పోలిస్తే చప్పగా సాగుతుంది. గతంలోలాగా ఈసారి బిగ్ బాస్ పై ఎవరూ ఆసక్తి చూపించట్లేదు. కామనర్స్ అంటూ ఎవరూ తెలియని వాళ్లని బిగ్ బాస్కి తీసుకురావడంతో షోపై చాలామందికి ఆసక్తి పోయింది. రీచ్ కూడా బాగా తగ్గింది. ఇప్పటికే వైల్డ్ కార్డ్స్ ద్వారా మొత్తం 22 మంది హౌస్లోకి రాగా 9 మంది ఆల్రెడీ ఎలిమినేట్ అయ్యారు. తాజాగా సీనియర్ నటి కస్తూరి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో బిగ్ బాస్ గురించి మాట్లాడింది. అప్పుడేమో చేసేసి ఇప్పుడు ఇబ్బంది పడ్డాను అని చెప్తున్న సమంత. కస్తూరి మాట్లాడుతూ, నేను బిగ్ బాస్ చూడను. గతంలో తమిళ్ బిగ్ బాస్ ఓ సెలబ్రిటీ వీక్ కింద ఒక వారం ఉండి వచ్చాను. అయితే ఈసారి తెలుగులో నిఖిల్ నాయర్ ఉన్నాడు. అందుకే అప్పుడప్పుడు చూస్తున్నాను. ఈసారి Bigg Boss winner Nikhil Nair wild card ద్వారా ఎంట్రీ ఇచ్చాడు. అతనికి అన్ని సాధ్యమే. ఆడతాడు, కప్పు గెలుస్తాడు. గృహలక్ష్మి సీరియల్లో అతను నా కొడుకు. అతని గురించి నాకు బాగా తెలుసు అని చెప్పుకొచ్చింది. దీంతో నటుడు నిఖిల్ నాయర్ ఫ్యాన్స్ కస్తూరి వ్యాఖ్యలని వైరల్ చేస్తున్నారు. మలయాళంకు చెందిన నిఖిల్ నాయర్ అక్కడ సీరియల్స్లో నటిస్తూ తెలుగులోకి కూడా ఎంట్రీ ఇచ్చాడు. తెలుగులో పలుకే బంగారమాయన, గృహలక్ష్మి సీరియల్స్తో పాటు పలు టీవీ షోలలో పాల్గొని మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇటీవల వైల్డ్ కార్డు ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. అరుణాచలం ఆలయ దర్శనం చేసుకున్న హీరోయిన్ ఫోటోలు. Kasthuri Shankar వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్గా మారాయి. నిఖిల్ నాయర్ ఫ్యాన్స్కు ఇది ఉత్సాహాన్నిచ్చింది. మరి కస్తూరి అంచనా నిజమవుతుందా లేదా అనేది బిగ్ బాస్ సీజన్ 9 ముగింపులో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్